Welcome to Tholi Kranthi news. Khammam B J P అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన తాండ్ర వినోదరావు. ఖమ్మం లోక్సభ బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు తాండ్ర వినోదరావు. ఈ అభ్యర్థిత్వాన్ని తమిళనాడు బీజేపీ ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి బలపరిచారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీ అధ్యక్షులు గల్లా సత్యనారాయణ, రంగా కిరణ్ పాల్గొన్నారు.
ఆ ఎంట్రన్స్ మనకి important.
I would be giving a formal letter uh, to install C C T V cameras as per the
Any whatever whatever requirement
Yeah
Election Commission.
after candidate clearance
me worry list trouble whatever it may be law and order or maybe
free honourable
me worries ఏంటని చెప్పొచ్చు. Based on that we'll assess your worries, take necessary action
take further that is always better.
in the polling booths in our district.
అది మ్యాండేటరీ కదా సార్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్
Mandatory కాదు.
అస్పిషియస్ టైమే కదా. రండి టోకెన్ నెంబర్ జిల్లా ప్రజలు జాగ్రత్త.
Okay, all the best. Best.
మీ దగ్గర కాపీ ఉందా? నేను చెప్తాను, మీరు. నేను
నేను తాండ్ర వినోద్రావు వినోద్రావు తాండ్ర భగవంతుని పేరు మీద
సేమ్ అది సెకండ్.
నేను
నేను వినోద్రావు తాండ్ర లోక్సభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడినాను. భగవంతుని సాక్షిగా సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
మీరు కూర్చోండి.